Om Namo Venkatesaya. Welcome back to my channel Tirupati. ముందుగా మీ అందరికీ నమస్కారాలు. ఈరోజు తిరుమల అప్డేట్స్కి స్వాగతము. అప్డేట్స్లోకి వెళ్ళే ముందు తప్పకుండా మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయగలరు, అలాగే ఈ వీడియోని లైక్ చేయగలరు. మీరు ఎంతగా లైక్ చేస్తే ఈ వీడియో శ్రీవారి భక్తులకి అంతగా చేరువవుతుంది. ఇక ఈరోజు ఫస్ట్ అప్డేట్ ఏమిటి అంటే, ఇప్పటికీ కూడా మీ అందరికీ మార్చ్ నెలకి సంబంధించి మూడు వందల రూపాయల దర్శనం టికెట్లు అనేవి అయితే వెబ్సైట్లో ఇంకా ఖాళీగా ఉన్నాయండి. నేను ఇక్కడ మీకు స్క్రీన్ పైన చూపిస్తున్నాను చూసారా, Andhra Pradesh state road transport corporation అంటే ఏపీఎస్ఆర్టీసీ బస్ టికెట్ విధానం ద్వారా బస్ టికెట్తో పాటు మూడు వందల రూపాయల దర్శన టికెట్ అనేది మార్చ్ నెలకైతే ఖాళీగా ఉంది. నేను మీకు ఇక్కడ స్క్రీన్ పైన మీకు చూపిస్తాను చూడండి. ఈ వెబ్సైట్ మీరు ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ ఫ్రమ్ అడ్రస్లో నేను విజయవాడ అని టైప్ చేస్తున్నా. మీరు ఏ ఊరు నుంచి రావాలనుకుంటున్నారో ఆ ఊరిని టైప్ చేయండి. అలాగే టు తిరుపతి అని టైప్ చేస్తున్నాను. తిరుపతి అని టైప్ చేసినప్పుడు మీరు ఇక్కడ స్పెల్లింగ్ దయచేసి కరెక్ట్గా చూడండి, టీఏఆర్యుపిఏ టీహెచ్ఐఎన్ ఉండాలి. సో తిరుపతి అని క్లిక్ చేసి ఇక్కడ డిపార్చర్ ఆన్ నేనేం చేస్తున్నాను, మార్చ్ ఏడో తారీఖున పెడుతున్నాను. పెట్టి ఇక్కడ క్లిక్ చేస్తున్నాను అనమాట. చేసిన తర్వాత ఇక్కడ మీకు బస్సెస్ చూపిస్తుంది. త్రీ ఫోర్ సెవెన్ నైన్ అనేది సర్వీస్ నెంబర్, ఆరు వందల అరవై ఒకటి అనేది అమౌంట్, ట్వంటీ నైన్ సీట్స్ అనమాట. సో మీరేం చేస్తారు, ఇక్కడ సెలెక్ట్ సీట్స్ దగ్గర సెలెక్ట్ చేసి boarding point Vijayawada, dropping point Tirupati అని సెలెక్ట్ చేసిన తర్వాత షో లేఅవుట్ అని క్లిక్ చేయండి. చేసిన తర్వాత మీకు ఇక్కడ W W W dot A P S R T C online dot in says మూడు వందల రూపాయల దర్శనం టికెట్లు ఇంకా కలిగి ఉన్నాయి, you can book అంటే మీరు బుక్ చేసుకోగలరు అని అంటుంది. ఓకే అని క్లిక్ చేయండి. చేసిన తర్వాత మీకు ఇలా స్క్రీన్ కనిపిస్తుంది. ఇక్కడ మీరు చూసారా, ఇది బస్ అన్నమాట. ఇవన్నీ కూడా సీట్లు. మీరు ఏం చేస్తారు, ఒక సీట్ ఇలా సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ టీటీడీ దర్శనం డీటెయిల్స్ అని మీరు సెలెక్ట్ చేయండి. ఇక్కడ క్యాలెండర్ దగ్గరికి వెళ్ళి మార్చ్ ఎయిత్ సెలెక్ట్ చేయండి. ఎందుకంటే మార్చ్ ఏడో తారీఖున మీరు జర్నీ చేస్తారు కాబట్టి ఎయిత్ అని నేను సెలెక్ట్ చేస్తాను. చేసిన తర్వాత ఇక్కడ సెర్చ్ అని కనుక క్లిక్ చేస్తే టీటీడీ ఫోర్ పిఎం అంటే సాయంత్రం నాలుగు గంటల స్లాట్ వచ్చి మీకు రెండు వందల నలభై తొమ్మిది టికెట్లు ఉన్నాయి. ఒంటి గంట స్లాట్ వచ్చి రెండు వందల పదిహేడు టికెట్లు ఖాళీగా ఉన్నాయి. మీరు ఏ స్లాట్కి వెళ్ళాలనుకుంటున్నారో అది సెలెక్ట్ చేసి మీరు సెలెక్ట్ చేసి ఇక్కడ ఆ తర్వాత ఇక్కడ ప్యాసింజర్ డీటెయిల్స్ అని ఉంది కదా, ఈ ప్యాసింజర్ డీటెయిల్స్ దగ్గర మీరు మొబైల్ నెంబర్ ఎంటర్ చేయండి. అలాగే మీ యొక్క ఈమెయిల్ ఐడి ఎంటర్ చేయండి. ఇక్కడ gender, name, age, seat number ఇవన్నీ కూడా ఎంటర్ చేసి కంటిన్యూ అని కనుక మీరు క్లిక్ చేసినట్లయితే మీరు అమౌంట్ పే చేస్తారు. ఈ విధానం ద్వారా మీకు ఇప్పటికీ కూడా మార్చ్ నెలకి సంబంధించి కొన్ని తారీఖుల్లో ఖాళీగా ఉన్నాయి. మీకోసం నేను ఇంకొక డేట్ చూపిస్తాను చూడండి. మార్చ్లోకి వచ్చి ఇక్కడ మాడిఫై సెర్చ్, మళ్ళీ నేను ఇక్కడ క్యాలెండర్ సెలెక్ట్ చేసి మార్చ్ ఇరవై ఒకటి సెలెక్ట్ చేస్తాను. సెలెక్ట్ చేసి నేను జర్నీ ఇరవై ఒకటి సెలెక్ట్ చేశాను కాబట్టి అంటే ఆ రోజు నేను జర్నీ చేస్తాను అనమాట. సేమ్ అదే ప్రొసీజర్, నేను మళ్ళీ ఫాస్ట్గా వస్తున్నాను, టైం వేస్ట్ ఎందుకు మీకు అనేసి. ఆ తర్వాత ఒక సీట్ సెలెక్ట్ చేయండి. సెలెక్ట్ చేసి మార్చ్ ఇరవై రెండు నేను సెలెక్ట్ చేసి సెర్చ్ అని క్లిక్ చేస్తా.
నాలుగు గంటల దర్శన టికెట్లు అయితే ఏమీ లేవు అనింది, ఒంటి గంట కూడా ఏమీ లేవు. అయితే కొన్ని డేట్లు అయితే ఖాళీగా ఉన్నాయి. నేను ఇప్పుడు సెలెక్ట్ చేసిన ఇరవై ఒకటి లేకపోవచ్చు, కానీ మీరు మీకు ఏ డేట్లకైనా ఖాళీగా ఉంటే ఆయా డేట్లకు రాగలిగితే మటుకు మీరు తప్పకుండా ఈ విధానం ద్వారా తక్క తప్పకుండా టికెట్లు బుక్ చేసుకోగలరు. అలాగే మరొక ముఖ్యమైన పాయింట్ ఏమిటి అంటే ఏప్రిల్ నెలకి సంబంధించి దర్శన టికెట్లు అయితే ఐదు వందల రూపాయల వర్చువల్ పార్టిసిపేషన్ విధానం దర్శనం టికెట్ల ద్వారా అయితే మీకు ఉంది. సో ఇక్కడ మీరు ఏం చేస్తారంటే హోమ్ పేజ్కి ఎంటర్ అయిన తర్వాత ఇక్కడ లేటెస్ట్ అప్డేట్స్ దగ్గర the online సేవ వర్చువల్ పార్టిసిపేషన్ అని ఉంది కదా, ఇక్కడ క్లిక్ here అని సెలెక్ట్ చేయండి. చేసిన తర్వాత I have read and agree to the instructions దగ్గర బాక్స్లో క్లిక్ చేయండి. తర్వాత కంటిన్యూ అని క్లిక్ చేయండి. ఆ తర్వాత మీరు ఏం చేస్తారంటే ఈ ఐదు వందల రూపాయల దర్శన టికెట్ అంటే ఏమిటి అంటే ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు సేవ బుక్ చేసుకోవాలి. సేవ బుక్ చేసుకొని అమౌంట్ పే చేసి ఆ తర్వాత దర్శనం టికెట్ బుక్ చేసుకోవాలన్నమాట. సో దానికి గాను మీరు ముందు ఏం చేస్తారు, ఒక సేవ బుక్ చేసుకోవాలి. సపోజ్ నేను ఏప్రిల్లో దర్శన టికెట్లు కావాలి అనుకుంటున్నాను కాబట్టి ఇక్కడ గ్రీన్లో ఏదో ఒక డేట్, అంటే సపోజ్ మీరు ఏప్రిల్ ఇరవై ఐదున దర్శనం చేసుకోవాలి అనుకుంటే ఇరవై ఐదు లోపల ఏదో ఒక గ్రీన్లో మీరు కనుక సేవ బుక్ చేసుకోవాలి. సో నేనేం చేస్తా, ఇరవై ఐదు లోపల కాబట్టి నేను ఫిబ్రవరి ఏడున దర్శన టికెట్, అంటే ఫిబ్రవరి ఏడున మీరు సేవ బుక్ చేసుకోవాలి. సేవ బుక్ చేసుకోవడం కోసం ముందు ఇక్కడ ఇక్కడ date select February seven select చేసి ఇక్కడ కళ్యాణోత్సవం దగ్గర ఈ సర్కిల్లో ఒక క్లిక్ చేయండి. చేస్తే ఇక్కడ please click here darshan availability అని ఉంటుంది. అసలు దర్శనానికి అవకాశాలు ఉన్నాయా అని మీకు ఇది చెప్తుంది. సో ఇక్కడ హియర్ అని క్లిక్ చేస్తే మీరు ఇక్కడ చూసారా, ఫిబ్రవరి తొమ్మిదిన టికెట్లు ఖాళీగా ఉన్నాయి, ఇరవై తొమ్మిదిన ఖాళీగా ఉన్నాయి. చూడండి, నేను ఇరవై తొమ్మిది సెలెక్ట్ చేస్తే ఒక టికెట్ ఖాళీగా ఉంది. మార్చ్ రెండు సెలెక్ట్ చేస్తే ఒక టికెటే ఖాళీగా ఉంది. మార్చ్ పద్దెనిమిది సెలెక్ట్ చేసినా కూడా ఒక టికెటే ఖాళీగా ఉంది. మార్చ్ ఇరవై సెలెక్ట్ చేసినా ఒక టికెటే ఖాళీగా ఉంది. అయితే ఏప్రిల్ రెండుకు మటుకు డెబ్బై ఎనిమిది టికెట్లు, నూట ఎనభై ఎనిమిది టికెట్లు ఉన్నాయి. అలాగే ఏప్రిల్ పదో తారీఖున ఇరవై నాలుగు టికెట్లు, నూట యాభై ఆరు టికెట్లు ఖాళీగా ఉన్నాయి. అలాగే ఏప్రిల్ పదహారున నూట అరవై టికెట్లు, నూట ఎనభై ఆరు టికెట్లు, ఇరవై ఎనిమిది టికెట్లు ఖాళీగా ఉన్నాయి. అలా ఈ విధంగా గ్రీన్ డేట్లో మీకు ఏదైనా అవకాశాలు ఉంటే ఎల్లో కూడా అయిపో వస్తున్నాయని సంకేతం అనమాట. సో వీటన్నిటిలో కూడా ఏ డేట్లో మీకు కావాలో దర్శన టికెట్ ఆ రోజులో ఖాళీగా ఉన్నాయో ముందు చెక్ చేసుకొని మరలా ఒకసారి ఈ స్క్రీన్ ఇలా క్లోజ్ చేసి ఇక్కడికి వచ్చి నెంబర్ ఆఫ్ లడ్డూస్, హుండీ ఆఫర్స్ మీరు సెలెక్ట్ చేసుకొని కంటిన్యూ చేసి అమౌంట్ పే చేయండి. పే చేస్తే ఏమవుతుందంటే మళ్ళీ ఇక్కడ మీకు ఈ మెయిన్ పేజ్లో ఈ బుకింగ్ హిస్టరీ దగ్గర మీరు సెలెక్ట్ చేసినట్లయితే ఇక్కడ సెలెక్ట్ సేవాలో వర్చువల్ సేవ అని మీరు సెలెక్ట్ చేసిన తర్వాత మీకు ఇక్కడ ఆటోమేటిక్గా బుక్ దర్శన్ అనే ఆప్షన్ అయితే సెలెక్ట్ అవుతుంది. అప్పుడు మీరు ఏ డేట్ కావాలో ఆ డేట్ దర్శన టికెట్లు మీరు చెక్ చేసుకున్నారు కాబట్టి చక్కగా దర్శనం బుక్ చేసుకోగలరు. ఈ విధానం ద్వారా ఏప్రిల్ నెలలో కూడా మీ అందరికీ దర్శనం టికెట్లు అయితే ఖాళీగా ఉన్నాయి. అలాగే ఈరోజు ఇరవై ఏడో తారీఖున మీ అందరికీ కూడా సర్వదర్శనం టోకెన్లు అనేవి తిరుపతిలోని కౌంటర్లలో అయితే పూర్తి స్థాయిలో బుకింగ్స్ క్లోజ్ అయిపోయాయి. ప్రస్తుతం అయితే ఎటువంటి దర్శనం టికెట్లు అయితే సర్వదర్శనం టోకెన్లు అయితే లేదు. ఈ రోజు ఎవరైతే రావాలి అనుకుంటున్నారో వారంతా డైరెక్ట్గా కొండపైకి వెళ్ళి ఫ్రీ దర్శనం క్యూ లైన్లో జాయిన్ అవ్వగలరు. సో ఇది ఇప్పుడు సంబంధించిన ఒక అప్డేట్ అనమాట. అలాగే ప్రస్తుతము నిన్నటి రోజు స్వామివారిని మీ అందరికీ తెలుసు రద్దీ అనేది ఎలా ఉంది గత నాలుగు రోజుల నుంచి. అయితే నిన్న కొంచెం రద్దీ అయితే పెరిగింది. నిన్నటి రోజు స్వామివారిని డెబ్బై ఒక వేల ఆరు వందల అరవై నాలుగు మంది దర్శనం చేసుకున్నారు. అలాగే ముప్పై మూడు వేల మూడు వందల ముప్పై మంది స్థలనీలాలు ఇవ్వడం జరిగింది. అలాగే స్వామివారి హుండీ కానుకలు మూడు పాయింట్ మూడు ఏడు అండి, అలాగే కోట్లు. అలాగే ప్రస్తుతం ఈరోజు ఇరవై నాలుగు కంపార్ట్మెంట్లో కూడా భక్తులు వేచి ఉన్నారు. అలాగే ఈరోజు ఎటువంటి దర్శన టికెట్ లేని వాళ్ళు ఫ్రీ దర్శనం క్యూ లైన్లో కనుక జాయిన్ అయితే పద్దెనిమిది గంటల దర్శన సమయం పడుతుంది. అలాగే ఒకవేళ మూడు వందలు ఐదు వందల రూపాయల టికెట్ కనుక మీకు ఉన్నట్లయితే ఈరోజు రెండు నుంచి మూడు గంటల లోపల మీకు దర్శనం అయితే అవుతుంది. అయితే ఈరోజు ఎందుకో కాస్త దర్శనం అయితే ఎక్కువ టైం పట్టే అవకాశం ఉందండి. ఎందుకు అంటే వీకెండ్ కాబట్టి భక్తులు ఎక్కువ సంఖ్యలో వస్తున్నారు కాబట్టి దయచేసి ఈ విషయం మీరంతా తెలుసుకోగలరు. అలాగే ప్రతి శుక్ర శని ఆదివారాల్లో విఐపి బ్రేక్ దర్శనాలు అనేవి కొండపైన రద్దు చేయడం జరుగుతుంది. దయచేసి ఈ విషయం మీరంతా తెలుసుకోగలరు. ఇవి ప్రస్తుతము దర్శనానికి సంబంధించి మీ అందరికీ కూడా లేటెస్ట్ అప్డేట్స్ అన్నమాట. అలాగే మీ అందరికీ మరొక ముఖ్యమైన విషయం చెప్తానండి. ఈ జనవరి, ఫిబ్రవరి, మార్చ్ నెలలో రూములు ఎవరైతే బుక్ చేసుకోలేకపోయారో వాళ్ళు కొండపైకి వెళ్ళి సిఆర్ఓ ఆఫీస్లో ఆఫ్లైన్ విధానం ద్వారా ఆధార్ కార్డుతో తెల్లవారుజామున మూడు గంటల నుంచి ఏడు గంటల లోపల మీరు రిజిస్టర్ చేసుకుంటే మీకు రూములు వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ అక్కడ కూడా మీకు రూములు రాకపోతే కొండపైన లాకర్స్ ఉన్నాయి. P A C one Yatri Nivas C R O office పక్కన ఉంటుంది. P A C two Madhavan Nilayam opposite Balaji bus stand దగ్గర ఉంటుంది. P A C three Yatri Sadan three P A C two పక్కన ఉంటుంది. పిఏసి ఫైవ్ పద్మనాభ నిలయం బాలాజీ బస్ స్టాండ్ లోపలే ఉంటుంది. ఇవన్నీ కూడా మీకు లాకర్స్ అన్నమాట. P A C one two three five అనేవి దయచేసి మీరు అన్నీ కూడా ఉపయోగించుకోండి. వీటన్నిటికీ కూడా ఆధార్ కార్డు కంపల్సరీ అండి. ఒక్క పర్సన్కి ఒక లాకర్ మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. దయచేసి ఈ విషయం మీరంతా తెలుసుకోగలరు. సో ఇవి ప్రస్తుతము మీకు ఏప్రిల్ మార్చ్ సంబంధించిన దర్శన టికెట్ అవకాశాలు, అలాగే ఫిబ్రవరి మార్చ్ నెలకు సంబంధించి రూములు దొరకని వాళ్ళకు ఉన్నటువంటి అవకాశాలు, లాకర్ ఫెసిలిటీసు, అలాగే మార్చ్ ఏప్రిల్ నెలకు సంబంధించి దర్శన టికెట్ ఉన్న అవకాశాలన్నీ కూడా నేను మీకు చెప్పడం జరిగింది. ఒకవేళ మీకు ఇవన్నీ కూడా కుదరకపోతే తిరుపతి వచ్చి ప్రతిరోజు కూడా సర్వదర్శన టోకెన్లు ఇవ్వడం జరుగుతుంది. దయచేసి ఈ విషయం మీరు తెలుసుకోగలరు. నేను ఈ వీడియోలో క్లుప్తంగా ప్రతి ఒక్కటి కూడా మీకు చెప్పడం జరిగింది. సో ఇంకా మీకు ఏమైనా డౌట్లు ఉంటే దయచేసి కమెంట్ సెక్షన్లో అడగగలరు. సో ఈ వీడియో ఇంతటితో సెలవు తీసుకుంటూ ధన్యవాదాలు.